ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగవ తేదీ నుండి నవంబర్ ముప్పైవ తేదీ వరకు గల వారఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం బృహస్పతి నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మొత్తం మీరు మీ వృత్తి జీవితంలో గొప్ప విజయాలు సాధించగలుగుతారు. అలాగే ఈ వారం మీ ఆరోగ్యంలో చాలా సానుకూల మార్పులు ఈ రంగంలో మరియు సామాజిక జీవితంలో ఇతరులతో సంభాషించడానికి మీకు సహాయపడతాయి. దీనివల్ల మీ ధైర్యం మరియు విశ్వాసం పెరుగుతాయి. అలాగే మీరు ప్రతి నిర్ణయం తీసుకునే పూర్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇంకా బంధువు నుండి తీసుకున్న డబ్బును ఈ వారంలో ఏ పరిస్థితుల్లోనైనా ఆ రుణాన్ని తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే దీనివల్ల మీ ఆర్థిక బడ్జెట్ అస్థిరంగా ఉంటుంది. అయితే మరియు ఇది మీ మానసిక ఒత్తిడిని పెంచుతుంది. అలాగే మీ కుటుంబం లేదా స్నేహితులతో విహారయాత్రకు వెళ్ళడానికి ఈ వారం చాలా బాగుంటుంది. ఇది మీ మనసును తేలికపరచడమే కాదు, వారితో మీ సంబంధాన్ని మరింత మెరుగుపరచడానికి కూడా ఇది మీకు సహాయపడుతుంది. ఇంకా ఈ వారమంతా మీరు మీ వృత్తి జీవితంలో గొప్ప విజయాలు సాధించగలుగుతారు. ఇంకా మీరు మీ కార్యాలయంలో కష్టపడి మరింత ఉత్పాదకంగా మరియు సమర్థవంతంగా బయటపడతారు. అలాగే కార్యాలయంలో సీనియర్ మేనేజ్మెంట్ నుండి ప్రశంసల్ని అందుకుంటారు. విదేశాలకు వెళ్లాలని ఆలోచిస్తున్న ఈ రాశి చక్రం యొక్క విద్యార్థులందరికీ ఈ వారం మధ్యలో కొన్ని శుభవార్తలు రావచ్చు. అయితే దీనికోసం మీరు మీ లక్ష్యం వైపు దృష్టి పెట్టాలి. ముఖ్యంగా కుటుంబం పట్ల జీవిత భాగస్వామి యొక్క మంచి ప్రవర్తనని చూస్తే మీరు మానసికంగా శాంతి పొందుతారు. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం వాయుపుత్రాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.